హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్ ట్విస్టులతో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ప్రకాష్ అయితే లహరికి కాల్ చేసి ఎంతవరకు వచ్చింది నేను చెప్పిన పని అని అయితే లహరిని అడుగుతాడు. అప్పుడు లహరి ఇప్పుడే అన్నయ్య వాళ్ళు కోర్టుకు వెళ్ళారు అని చెప్పగా, సరే అయితే విడాకుల పేపర్స్ కాపీని నేను చెప్పిన అడ్రస్కి మీ అమ్మ చేతికిచ్చి పంపించు, అప్పుడు నీ ప్రూఫ్స్ అన్నీ తీసుకెళ్ళమని చెప్పు అని అయితే చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. దాంతో లహరి అయితే అన్నయ్య వదిన విడిపోకూడదు, ఆ బ్లాక్మెయిల్ గాడిని కలిసి డబ్బు ఆశ చూపించి అయినా బ్రతిమలాడాలి అని అయితే అనుకుంటుంది. ఇక అనన్య ప్రకాష్ దగ్గరికి వెళ్ళి తన ప్లాన్ అంతా గ్రాండ్ సక్సెస్గా కాబోతుందని ఇంకాసేపట్లో అని అనన్య అయితే ప్రకాష్తో సంతోషంగా చెప్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి లహరి వచ్చి షాక్ అవుతుంది. ఇదేంటి వీళ్ళిద్దరూ ఇక్కడే ఉన్నారు, అసలు బ్లాక్మెయిలర్ కదా ఇక్కడ ఉండాల్సింది, ఇక్కడ అనన్య వదిన ప్రకాష్ అయితే ఏం చేస్తున్నారు అని అయితే అనుకుంటుంది. అంతలో ఏమవుతుందా అని చూద్దామని బ్లాక్మెయిలర్కి కాల్ చేస్తుంది లహరి. ఆ ఫోన్ అయితే ప్రకాష్ లిఫ్ట్ చేయంగానే లహరి చూసి షాక్ అవుతుంది. అంటే ప్రకాష్ ఆ బ్లాక్మెయిల్ చేస్తుంది, ఇంట్లో ఉంటూ ఇదంతా అనన్య వదిన నడిపిస్తుందా, నాతో బాగుంటూ వీళ్ళిద్దరు నన్ను ట్రాప్ చేశారనమాట అని అనుకొని వాళ్ళకి కనిపించకుండా దాంకోనాలని చెప్పి బయట పక్కకి వెళ్ళైతే దాంకుంటుంది. అనన్య అయితే ప్రకాష్తో సరే ప్రకాష్ నేను కోర్టుకు వెళ్ళి వస్తాను అని చెప్పి స్టార్ట్ అవుతుంది. మధ్యలో దాంకొని ఉన్న లహరిని చూసి అంతా చూసేసావా లహరి, ఎక్కడికి వెళ్తావు నువ్వు, నా గురించి అంతా విన్నావు కదా, ఇంకా నిన్ను ఎలా బయటకు వెళ్ళనిస్తాను అని అయితే అంటుంది. దాంతో లహరి అయితే వదిన నువ్వు ఇలా చేయటం మంచిది కాదు, శరణ్య వదిన జీవితాన్ని దయచేసి పాడు చేయకు, ఇది మన కుటుంబానికి మంచిది కాదు వదిన, ప్లీజ్ అర్థం చేసుకో అని రిక్వెస్ట్ చేస్తుంది. అయినా కూడా వినకుండా అనన్య అయితే రౌడీలను పిలిచి చంపమంటుంది. దాంతో లహరి అయితే వాళ్ళని నెట్టేసేసి పరిగెత్తుతుంది. కథ క్లైమాక్స్లో ఉంటే ఈ టెన్షన్ ఏంట్రా బాబు అని చెప్పి అనన్య కూడా లహరిని వెంబడిస్తుంది. లహరి అయితే పరిగెత్తుతూ మధ్యలో వాళ్ళ అమ్మకైతే మెసేజ్ చేస్తుంది. అమ్మ అనన్య వదిన నన్ను చంపాలని చూస్తుందమ్మా అని అయితే మెసేజ్ పెట్టి లొకేషన్ పెడుతుంది. ఇక మరోవైపు అయితే దర్శన్ వాళ్ళు కోర్టుకి రీచ్ అవుతారు. అక్కడ రోహిత్ అయితే ఎందుకు శరణ్య ఇలా చేస్తున్నావు, ఇంకొకసారి ఆలోచించమ్మా, మన ఇంటి కోసం ఇంతకాలం ఎంతో తపన పడ్డావు, కుటుంబం కోసం ఏం చేయడానికైనా ఆలోచించవు నువ్వు, అలాంటిది ఎందుకు ఇలా చేస్తున్నావు, అదంతా నాకు తెలుసు, నేను అందరికీ దూరం అయిపోయిన రోజును కూడా నువ్వు తిరిగి నన్ను ఇంటికి దగ్గర చేసావు, నా జీవితాన్ని మంచిగా మార్చావు, అలాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న నువ్వు ఇలా చేస్తున్నావంటే దానికి ఏదో బలమైన కారణం ఉంది, ఏం జరిగిందో చెప్పమ్మా శరణ్య, ఎందుకు ఇలా చేస్తున్నావు, మరొకసారి మనసారా ఆలోచించమ్మా, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, నీ నిర్ణయం మార్చుకో శరణ్య అని అయితే చెప్తాడు రోహిత్. దానికి శరణ్య లేదు బావగారు, ఇది మార్చుకునే నిర్ణయం అయి ఉంటే నేను ఇక్కడి వరకు వచ్చేదాన్ని కాదు. నా మీద మీరంతా చూపించే అభిమానానికి చాలా thanks బావగారు. కానీ ఇది నా సమస్య, దయచేసి నా నిర్ణయం మార్చే ప్రయత్నం చేయకండి అని అయితే చెప్తుంది. దాంతో దర్శన్ వాళ్ళ నాన్నగారు అయితే కోపంతో, రోహిత్, శరణ్యని ఇక్కడ ఎవరూ బలవంతం చేయలేదు. తను ఈ నిర్ణయం ఎవరి గురించో ఆలోచించి తీసుకున్నది కాదు. ఇది తన ఇష్ట ప్రకారమే చేస్తుంది. దర్శన్ మీద ఇష్టం లేకనే ఇక్కడి వరకు వచ్చింది. ఇక నువ్వు ఈ విషయం వదిలేసేయ్. నువ్వు ఎంత హితబోధ చేసినా పరిస్థితి ఏమాత్రం మారదు, అర్థం చేసుకో అని చెప్తాడు దర్శన్ వాళ్ళ నాన్న. తర్వాత లీలావతి కూడా, రోహిత్, ఇంట్లో శరణ్య మాటలు విన్నావు కదా, ఇంకా మనసు మార్చుకో అని ఎలా చెప్తున్నావు? తను మన ఇంటి గడపలో అడుగుపెట్టిన నాటి నుండి ఏనాడు సంతోషంగా లేనని, ఇక మన ఇంట్లో ఉండి బాధపడలేనని చెప్పిందిగా. నువ్వేమి తనని బ్రతిమాడాల్సిన అవసరం లేదు. అయినా ఇది దర్శన్ శరణ్య వ్యక్తిగత విషయం, ఇంకా నువ్వు మాట్లాడకు, వదిలే అని అయితే చెప్తుంది రోహిత్తో. అప్పుడు దర్శన్ కూడా, అన్నయ్య ఇది తన ఇష్టపూర్వకంగా చేస్తుంది, మనం ఆపొద్దు, ప్లీజ్, జరగాల్సింది జరగని అని అంటాడు. అప్పుడైతే లాయర్ వచ్చి వాళ్ళని లోపలికి పిలిస్తే అందరైతే లోపలికి వెళ్తారు. మరోవైపు లహరి అయితే అనన్య వాళ్ళకి దొరుకుతుంది. అప్పుడు లహరి, వదిన నువ్వు ఎంత ఇబ్బంది పెట్టినా, శరణ్య వదినని ఎంత ఇబ్బంది పెట్టినా ఇది అంతా బయటపడుతుంది. చివరికి నువ్వు అమ్మ చేతికి చిక్కక తప్పదు. ఇదంతా తప్పు వదిన, అప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించుకో అని అయితే చెప్తుంది. దాంతో అనన్య, ఒసే పిచ్చిదానా, ఇదంతా బయట పడుతుంది అనుకుంటున్నావా? ఈలోపే నువ్వే పైకి పోతావు. నువ్వు చచ్చాక ఆటోమేటిక్గా నీతో పాటే నిజాన్ని కూడా కప్పెట్టేస్తాను నేను అని అయితే అంటుంది. లహరి అయితే వద్దు వదిన, నన్ను చంపొద్దు ప్లీజ్ అని అయితే రిక్వెస్ట్ చేస్తుంది. ఇక దాంతో నేను నిన్ను వదిలితే మీ అమ్మ వాళ్ళు నన్ను వదులుతారా? అది అవదులే, కానీ ఈ రోజుతో నీ క్యారెక్టర్ని మధ్యలోనే ముగించక తప్పదు, ఏమనుకోకు అని లహరినైతే అనన్య కత్తితో పొడవబోతుంది. అప్పుడే అక్కడికి ఆనంద భైరవి వచ్చి కత్తి పట్టుకొని ఆపుతుంది. అనన్య చంప పగలగొడుతుంది. దాంతో అనన్య అయితే కింద పడిపోతుంది. రౌడీలకి కూడా బుద్ధి చెప్పి అనన్య గొంతు పట్టుకొని, ఎంత ధైర్యమే నీకు, నా కూతుర్ని చంపాలని చూస్తావా? ఈ రోజులు నువ్వు నా చేతిలో చచ్చావే అని చెప్పి కోపంతో అయితే అనన్య గొంతు పట్టుకుంటుంది ఆనంద భైరవి. అప్పుడే లహరి అయితే, అమ్మ అనన్య వదిన ఇదంతా చేసిందమ్మా, బ్లాక్మెయిలర్ గాడితో ట్రాప్ చేయించి ఆ వీడియోలు ఫోటోలు అన్నీ కూడా వదిన వాడు కుట్రలో భాగమే అమ్మ, ఇదంతా కూడా దర్శన్ అన్నయ్యకి శరణ్య వదినకి విడాకులు ఇప్పించడం కోసమే. నా జీవితం వాళ్ళ చేతుల్లో ఎక్కడ పాడైపోతుందో అని భయపడి కావాలని వదిన అన్నయ్యతో విడాకులు తీసుకోవడానికి సిద్ధపడిందమ్మా అని చెప్తుంది. అసలు ఏం జరిగిందంటే అని చెప్పి లహరి అయితే హాస్పిటల్లో శరణ్యకి నిజం తెలిసిన విషయం, శరణ్య లహరితో ఒట్టేయించుకున్న విషయం ఇదంతా అయితే చెప్తుంది. అందుకే మా వదిన నా కోసం అందరిలో అన్నయ్యను దూషించింది, ఈరోజు విడాకులు కూడా తీసుకుంటుంది అని జరిగిందంతా లహరి ఆనంద భైరవికి చెప్తుంది. ఇక ఆనంద భైరవి అయితే అనన్యని మళ్ళీ కొడుతూ ఉంటుంది. పాపాత్ములారా, నీ పన్నాగాలని నేను పారనివ్వను. కోర్టులో డివోర్స్ పేపర్ మీద వాళ్ళ చేత నేను సంతకం పెట్టనివ్వను. నా కోడలు శరణ్య నా ఇంటి మహాలక్ష్మి, పదవే అంటూ అనన్యనైతే ఈడ్చుకొని కోర్టుకు బయలుదేరుతుంది ఆనంద భైరవి లహరి. ఈరోజు ట్విస్ట్ అదిరిపోయింది కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Do follow for more videos. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.